నా పేరు డాక్టర్ రమేష్ కన్నెగంటి. 1922లో when British was ruling India, British impose tax on the firewood.
హుహు. Okay.
అంటే వంట చెరుకు మీద కూడా బ్రిటిష్ వాళ్ళు పన్నేశారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాను ఆస్మా, right?
Okay. <laughs> That's okay.
ఎందుకంటే I wanted to play cricket for India with the same two hands, two legs, two eyes.
Okay.
If somebody could become the greatest of all, why not me? What's wrong with me? John Abraham, the good looking man, Hrithik Roshan, you they're all vegetarians.
They all are vegans.
Now చాలా వరకు ఇప్పుడు చెప్పా కదా, मैं बहुत बातें किया ना, अभी कुछ करके दिखाएंगे.
Yes. Sure. Yes sir. We are waiting.
Because Gen Z will only listen when they see it.
Let's start the count. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Hi, hello, వీటీవీకి స్వాగతం. ఈరోజు doctor Ramesh Kanneganti, founder and executive director of Centre for Human Security Studies మనతో ఉన్నారు. ఆయనని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Thank you very much.
Sir, మీ గురించి కొంచెం ఇంట్రొడక్షన్ ఇస్తారా మా ఆడియన్స్కి?
తప్పకుండా అమ్మా. VTV, V stands for victory. యాక్చువల్గా విజయం, విజయోస్తు. మనకి దసరా కూడా రాబోతుంది. వేణుగోపాల్ సారు ఆయన చైర్మన్గా మరి మీ టీం అందరు కలిసి ముందరికి వెళ్ళాలని కోరుకుంటా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకి దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తా.
Yes. Thank you.
ఆ విజయదశమి మన అందరి జీవితాల్లో విజయోస్తు తీసుకురావాలని, ఆ విజయం తీసుకురావాలని ఆ భవానీ మాతని ప్రార్థిస్తా.
బతుకమ్మ. బతుకమ్మ కూడా.
బతుకమ్మ పండుగలు కూడా రాబోతున్నాయి.
Yes.
దానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతా. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని మనసా వాచా కర్మేణ కోరుకుంటా. నా పేరు డాక్టర్ రమేష్ కన్నెగంటి. కన్నెగంటి హనుమంతు గారని మనకి తెలంగాణలో కొమరం భీం ఎట్లానో, Sye Raa Narasimha Reddy గారు ఎట్లానో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో పల్నాడు, ఇప్పుడు పల్నాడు జిల్లా ఉంది.
Okay.
ఆ పల్నాడులో కన్నెగంటి హనుమంతు అని 1922లో when British was ruling India, British impose tax on the firewood. అంటే వంట చెరుకు మీద కూడా బ్రిటిష్ వాళ్ళు పన్నేశారు.
Okay.
గేదెలను మేపుకుంటే, పశువులు మేపుకుంటే పశువులు తినే గడ్డి మీద కూడా పన్నేశారు Palnadu.
Correct. Yeah!
అక్కడ మరి స్వతంత్రోద్యమంలో వాళ్ళకి ఎదురు తిరిగిన ఒక గొప్ప నాయకుడు మా ముత్తాత, గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కన్నెగంటి హనుమంతు గారు.
హుహు. Kanneganti. Okay.
వాళ్ళ మునిమనవాడిని నేను. I'm the eighth generation in the entire family lineage.
Great. Yeah!
I'm the great grandson of Shri Kanneganti Hanumanthu.
Oh!
the freedom fighter who had given his life for our country's sake. He was shot by the British.
Amazing.
And then నేను తెనాలిలో పుట్టి పెరిగి చదువుకొని ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాను ఆస్మా, Right?
Okay. <chuckles> That's okay. <chuckles>
Intermediate fail అయ్యాను ఎందుకంటే I wanted to play cricket for India.
Okay.
Actually cricket has taught me many things. ఒక డిసిప్లిన్, ఒక డిటర్మినేషను, ఒక గెలవాలనే తపన, కడుపులో కసి, ఇవన్నీ నాకు క్రికెట్ గేమ్ నేర్పించినాయి.
Correct. Yeah!
దాంట్లో నుంచి మా తెలుగు టీచర్ గారు, మొన్నే మనకి సెప్టెంబర్ 5th గురు పూజ అయిపోయింది. మా తెలుగు టీచర్ గారు నేను డిగ్రీలో ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు స్వామి వివేకానంద రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు కాళ్ళు ఉన్న ఒకే ఒక వ్యక్తి, నార్మల్ వ్యక్తి, సాధారణ వ్యక్తి, మరి ఒక మహానుభావుడిగా, మహాత్ముడిగా ఎలా ఉద్భవించాడు, ఆవిర్భవించాడు, ఒక్కసారి నీతో నువ్వు నీ ఆత్మసాక్షిగా మాట్లాడుకో అని మా తెలుగు టీచర్ గారు నాకు ఆ రోజున ఒక రకంగా జ్ఞానబోధే అనుకోవాలి అది.
Okay.
That particular sentence from my Telugu teacher made me think 100 times, with the same two hands, two legs, two eyes, if somebody could become the greatest of all, why not me, what's wrong with me అనే ఒక అంతర్మదనం, అనే ఒక బ్రెయిన్ స్టార్మింగ్, మేధోమదనం, ఈ రెండు జరగటం మూలాన Self motivation తీసుకొని Degree distinction కొట్టి, BA first year, second year, third year అన్నిట్లో డిస్టింక్షన్ కొట్టి క్రికెట్ క్యాప్టెన్ అయ్యి తెనాలి విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీ.
Correct. Self motivation. Excellent. Wow!
తర్వాత అక్కడి నుంచి ఆల్ ఇండియా లెవెల్లో ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఇంగ్లీష్లో పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో I got admission. And then I was the cricket captain of Hyderabad Central University also. While playing cricket, managed my studies well. I did excellently well in studies also. I could get first marks, first class in political science.
Nice. Yeah!
From there, I moved to my MPhil in American Studies, PhD in American Studies to Delhi, Jawaharlal Nehru University, JNU, very famous university, JNU.
Okay. Okay. Yes. Yes. Yeah!
అక్కడ పిహెచ్డి చేసి అక్కడి నుంచి సెలెక్ట్ అయ్యి ఇజ్రాయెల్లో పోస్ట్ డాక్టరేట్ చేసి, I was in Israel, I was in Palestine, I was in many other places, and then came back to India, worked with the current National Security Advisor to the Honorable Prime Minister, Shri Ajit Doval గారితో పనిచేసి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డ్ ఆయన అవ్వక ముందల I was his research associate, and then I started a think tank in Hyderabad.
Okay. Okay. అంటే like what is that sir?
Think tank అంటే very good.
Okay.
Asma has asked me what is a think tank means.
Think tank. Yeah!
ఒక వాటర్ ట్యాంక్ పేరు ఉంటారు మీరు, ఒక బ్లడ్ Bank పేరు ఉంటారు మీరు.
Correct.
థింక్ ట్యాంక్ అంటే ఏంటంటే దేశం కోసం పనికొచ్చే మంచి ఆలోచనల సముదాయం.
Okay.
అంటే you are going to do research on food security, water security, cyber security, coastal security, maritime security. దేశంలో ఒక సామాన్య ప్రజలకి కావాల్సిన విద్య, వైద్యం, ఆరోగ్యం, పర్యావరణం, అంతర్గత భద్రత, విదేశీ వ్యవహారాల మీద పరిశోధన చేసి ఆ పరిశోధన ఫలితాలని ప్రభుత్వానికి ఇచ్చి తద్వారా ప్రభుత్వం మంచి పరిపాలన చేయటానికి, కనీస అవసరాలు మనిషికి తీర్చడానికి, సామాన్య ప్రజల యొక్క తలరాత మార్చి మంచిగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలంటే మంచి పాలసీ రావాలి, పబ్లిక్ పాలసీ.
Yes.
ఆ పబ్లిక్ పాలసీని నిర్మించడానికి రీసెర్చ్ జరగాలి. రీసెర్చ్ చేయడానికి ఒక టీం కావాలి. దాన్ని ఏర్పాటు చేసి Think ట్యాంక్గా ఆవిర్భవించి Human Security Studies think tank మంది, మానవ రక్షణ అధ్యయన సంస్థ.
That is think tank. Okay.
యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి అని పేరు ఇనేమంటారు, తెలుగులో అంటారు, ఇంగ్లీష్లో United Nations.
Yes.
United Nations concept human security అంటే what constitutes human security అంటే food, health, water, environment, women security, coastal security, seaport security, maritime security, fight against poverty, fight against illiteracy, fight against unemployment, fight against regionalism, casteism, communalism.
Okay.
మతం పేరుతో కొట్టుకొని చావకూడదు. నువ్వు హిందూ, నేను ముస్లిము, నువ్వు Christian, నేను హిందూ, నువ్వు కమ్మ కాపు రెడ్డి, నేను తెలంగాణ, నువ్వు ఆంధ్ర.
Correct.
We should not fight on these issues.
Yes.
We are one human being. మానవతావాదము, humanism, not communism, capitalism, right, or corporatism or commercialism, commercialization.
It's humanism.
No, it's nothing that. It's neither liberalization, globalization, Googlization, digitalization, Americanization. It is about humanization. It is about humanism. మానవతావాదము, మానవత్వము అనేదే బేస్గా ఉండాలి. కానీ don't judge me based on the color of my skin.
Yes.
Don't judge me based on my caste, based on my country, based on my community, based on my cash. Please judge me based on my content, intent and character is what Center for Human Security Studies believes in and does.
Correct. Absolutely.
It is a think tank, research think tank, Asia's first human security studies think tank, established by me in the year 2013.
Okay.
Since then till today, for the last 12 plus years, we have 45 to 50 IAS, IPS officers part of this think tank.
12 years. Yeah.
నేను ఎవరిని అని అడిగారు కదా, చెప్తున్నా.
Yes.
తెనాలి నుంచి స్టార్ట్ చేసి Hyderabad Central University, Delhi JNU.
Correct. Correct. Such a great journey, actually.
I have a doctorate in American studies, PhD in American studies. American government, politics, foreign పాలసీలో డాక్టరేట్ ఉంది, PhD.
Okay.
That's why I have become normal Ramesh Kanneganti నుంచి డాక్టర్ రమేష్ కన్నెగంటి అయ్యాను. మా నాన్నగారు ఒక వ్యవసాయ కూలి. My dad is an agricultural labourer. I was born, brought up in Tenali, first generation to go to school, college. అది నా అకాడమిక్ బ్యాక్గ్రౌండ్, ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు మనిద్దరము Asma, you are also an youngster, you are looking great.
All right. Yes. Yes. Thank you.
You have both glamour and grammar. So with your glamour and with your grammar, why not you tell the people how to be so glamorous, right?
Thank you.
That's what you will say. You know what I will say?
Yes. Correct.
With lot of brawn and brain. If ఈ రెండు కలిసి ఉంటే, అంటే కండబలము మేధోబలము కలిసి ఉంటే ప్రపంచ చరిత్రలో నీకంటూ ఒక మంచి లైన్ ఉంటుంది. You will have a name in the history book if you have both the muscle power and the mind power. Ultimate ఒక అరే సూపర్గా ఉన్నాడు రా వాడు అని ఎవరిననాలంటే బ్రెయిను బ్రాను మైండ్ మజిల్ ఉన్న ఒక అబ్బాయిని చూస్తే వీడ్రా. ఒక జనరల్గా ఒక అమ్మాయిని చూడంగానే ఓ చాలా బ్యూటిఫుల్గా ఉందిరా అంటాం. ఒక అబ్బాయిని చూడంగానే వీడి దగ్గర మైండ్ ఉంది, మజిల్ ఉంది, మంచి క్యారెక్టర్ ఉంది, ఇది కదా ఐడియల్ మ్యాన్ అనే విధంగా నన్ను నేను ఎప్పటికప్పుడు ఇమాజిన్ చేసుకుంటా, ఇమాజినేషన్తో ఆగల నేను.
Yes.
దానికోసం ఒక ప్లాన్, ఒక ప్రిపరేషన్, ఒక పర్స్పిరేషన్, అప్పుడు నేను ఇన్స్పిరేషన్ ఇవ్వగలను వేరే వాళ్ళకి, నాకైనా.
Correct. Correct. Yes.
So ఆ విధంగా పనిచేసుకుంటూ వచ్చాను. Asma, what does your name mean, Asma?
Asma is like sky. It's like ఆకాశం.
So sky is the limit.
Yeah!
Asma is sky, sky is the limit. ఆకాశమే హద్దుగా.
Yes.
ఎక్కడ పుట్టావు, ఎవరికి పుట్టావు అనేది నీ చేతిలో ఉండదు, అదొక accident. Asma taking birth like her, like a female, she did not choose it, it is an accident.
Correct.
Ramesh Kanneganti taking birth as a male in Tenali to particular community, particular caste is an accident. So what we teach is don't judge people because of the things which you don't have any control on.
Nothing was planned.
Judge the character or person and then take a decision about him or her is what we say in our human security studies think tank.
Absolutely. Think tank. Okay.
So Asma, I'm happy to have a chat with you.
Yes, sir.
I'm also requesting you, being an youngster, you are a young girl, right?
Sure. Sure. Sure.
What to eat, what not to eat, ఏం తినాలి, ఏం తినకూడదు, ఈ బర్గర్లు, ఈ పిజ్జాలు, ఈ చికెన్లు, ఈ మటన్లు, ఈ చికెన్ 65లు, అది ఇది తింటారు కదా మీరు, మీ అంటే మీ generation
Me actually నాకు చాలా favourite chicken.
Chicken, right? ఈ Generation G, Gen G కదా మీరు.
Yeah! Yes. Gen Z. Yes.
So నేనేం తింటాను తెలుసా? డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్,
Okay.
రాగి, జొన్న, సజ్జ, జోవర్ అంటారు మీరు, గేహు, wheat, right?
Yes. Yes. హ్మ్.
Plus 3 liters of water and seasonal fruits. ఇది నేను తింటాను. మరి నువ్వు ఒప్పుకుంటే Asma, if you agree, why not we show to our audience?
Definitely yes.
నేను నా నకుల్స్ మీద ఎన్ని పుషప్స్ చేద్దామో చూద్దాం సరదాగా 1 మినిట్లో.
Sure. Sure, sir.
Okay, this is to promote physical fitness.
Yes. We are eagerly waiting.
Once you are physically fit, you can do 100 things, because life is only once. We live only once. Once we die, we don't come back, right?
Yes. Yes. Yes.
So whatever life God has given you, give the best. So with vegetarianism, with the proper fitness, what you can do? You know what?
So you eat only veg. There's no non-veg included?
I'm a pure vegetarian. Suppose if I don't get vegetarianism and if there is no option If I don't eat, I will die.
Okay.
In that scenario, then I will take non veg also.
Okay. Like, is it your personal choice? అంటే మీరు Choice not to eat non veg అని.
It's my personal choice. It's my personal choice.
Okay.
I don't want to kill animal, see the pain of the animal and eat.
Okay. Understood.
And also ఆ యానిమల్కి ఏమేమి డిసీజెస్ ఉన్నాయో అవన్నీ మనకు వచ్చేస్తాయి.
Correct. Yeah!
What you eat is what you are actually. So be careful of what you eat, and also what you think is what you become.
That's right.
అంటే అడల్ట్రేటెడ్ కల్తీ petrol, if you put in the engine, engine will go for a toss, అంటే పాడైపోద్ది ఇంజన్.
హ్మ్. హ్మ్.
అలానే here it is not a dumping yard. Whatever you keep here, it should be healthy, but not to kill others and eat, not to kill other animals and eat.
Helpful for our whole body. Yeah! హ్మ్.
Somehow I don't like. I am not at all talking about religion here. I please don't judge me. I'm not talking about religion. I'm only talking about దేవుడు अगर भगवान ने मौका दिया, नॉन वेजिटेरियन के छोड़ के वेजिटेरियन खाने के भी खा के भी आप तंदुरुस्त हो सकते हैं।
హ్మ్.
सो इस सिलसिले में मेरा रिक्वेस्ट यही है आपका, go for vegetarianism because it is very light on your body, no side effects. And also the moment you eat non veg, what happens? 90% of the time you eat outside the house, right?
Absolutely. Yes. Correct.
90% because of the fast paced world. Masala, oil, नमक, ये वो इसमें ज़्यादा डालते हैं, है ना?
Correct. Correct.
Lot of stuff inherited there. Suppose if you eat vegetarianism, simple dal, roti, channa, rajma and vegetables, mixed vegetables, dry fruits, fruits. You first eat and then you let me know. It will affect you are very light.
Correct.
John Abraham, the good looking man, Hrithik Roshan, you name any damn good looking guy, they're all vegetarians.
They all are vegan.
Yeah, they're all vegetarians. You don't need to eat non-veg to build muscle. Now, చాలా వరకు ఇప్పుడు చెప్పా కదా, मैं बहुत बातें किया ना, अभी कुछ करके दिखाएंगे।
Yes. Sure. Sure. Yes sir. We are waiting.
Because Gen Z will only listen when they see it. What you see is what you believe, right?
Yes.
చూస్తే నమ్ముతావు నువ్వు.
అవును.
మరి చేసి చూపిద్దామా? Are you ready?
Yes sir. Yes sir.
ఇంకోటి Asma, I'm a great dancer.
Definitely. Sir, please. Definitely.
I'm sorry, I remove that word great, adjective remove చేసేస్తున్నాను.
<laughs>
I'm a dancer, I'm a teacher, I'm a professor, I am a cricketer, I am a gym goer, I am a firm believer in one thing: if you will it, it's no dream.
Okay.
पेट में आग है तो कुछ करके दिखाने के लिए पेट में आग होना चाहिए. You need to have fire in the belly to showcase with the world that you are something. You are not a Tom, Dick, Harry. You can't take me for granted.
Yes, correct.
So you need to have that kind of self esteem. ఆత్మగౌరవం ఉండాలి, ఆత్మ అభిమానం ఉండాలి, right?
Yes.
So once you respect your body, people will start respecting you. So you have to become a magnetic personality. Charismatic అంటారు తెలుసా? కరిస్మాటిక్ అంటే గ్లామరస్. అరే, ఈ అమ్మాయి చాలా బాగుంది, I want to go with her, be with her. అరే, ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, he is very good looking, well educated, he smells good, he makes me feel very good, so I want to go with this guy. When do you get that? Once you are that particular thing.
Once we see it, yeah.
Why we like film stars?
They're like glamorous industry and they maintain కదా!
Glamorous, maintenance, glamorous and also good looking.
Yeah! Good looking. Yeah! Definitely.
That's why we like them. So God has given chance to each one of us. అందరికీ ఒకటే అవకాశం ఇచ్చాడు భగవంతుడు. రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు కాళ్ళు. దీన్ని ఎలా ఉపయోగించుకుంటాం అనేది నీ వ్యక్తిత్వం మీద, నీ క్యారెక్టర్ మీద ఉంటుంది అది. So if you are of a good character, like a lion or lioness, tiger or tigress, or you are a character with donkey or monkey, choice is yours, right?
Absolutely. Yeah!
Right, Asma?
Sure, sir.
Wonderful chatting with you. Okay, let's get to the action now.
Thank you, sir.
Let me see how many pushups I can do on my knuckles.
Yes, definitely. Yes.
Knuckles ఎన్ని పుషప్స్ చేయగలదో ఒకసారి చూపిద్దాం.
Sure, sir.
Right?
Yes.
Yeah.
All right sir. ఇందాక చాలా చక్కగా ఎడ్యుకేట్ చేశారు అబౌట్ ఫిట్‌నెస్. సో, అది మనం కొద్దిగా మన ఆడియన్స్‌కి ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, మనం ఫిట్‌నెస్ గురించి ఇంకొంచెం డీటెయిల్‌గా మీరేమైనా చేసి చూపిస్తే that will be really helpful to us.
Yeah, నేను ఇందాకే చెప్పాను కదా Asma, as I told you some time back, I'm a pure vegetarian, I'm a veggie, <laughs> vegan.
So, please. Yes. Correct. Correct. Vegan. Yeah!
Yeah, అంటే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, మన పప్పు ధాన్యాలు, నవధాన్యాలు, గోధుమ, రాగి, జొన్న.
హుహు.
ఈ పురాతన కాలం, మీరేమో జంజీ కదా, అంత మీరంతా పిజ్జాలు, బర్గర్లు, కోలాలు, డ్రింక్స్, సమోసాలు, ఇది కదా మీది. మాదేమో అది కదా. ఇదొకటి మన ప్రజలకి, ప్రేక్షకులకు చెప్తున్నా, ఎంత సింపుల్ ఫుడ్ తింటే అంత మంచిది, అంత ఎక్కువ కాలం బతుకుతాము. ప్లస్ ఈ ఆయిల్స్, ఈ యొక్క మసాలాలు, ఈ నాన్ వెజ్ ఐటమ్స్, వీటిల్లో వచ్చే చాలా ఇబ్బందులు ఉన్నాయి. So please avoid whatever you can.
correct. అవును.
Okay, number one. Number two, drink minimum 3 liters of water a day. That's also very important. So Seeing is believing అంటారు కదా, అంటే చూస్తే నమ్ముతారు మీరు.
Correct. Yes
సార్, నేను చేసి చూపిస్తాను.
sir. Yes, please sir. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు యూజువల్‌గా మన మైండ్ సెట్ ఎలా ఉంది అంటే, మనం ప్రోటీన్ కావాలంటే చికెన్ తినాలి, ఇలా నాన్ వెజ్ తింటేనే మనకు బాడీ వస్తుంది అని యూజువల్‌గా టాక్స్ ఉంటూ ఉంటాయి కదా! సో మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా లైక్ హృతిక్ రోషన్, జాన్ అబ్రహాం, లేకపోతే కోడి రామ్మూర్తి గారు ఇలా ఏమైనా ఉన్నారా?
Very good Asma. కోడి రామ్మూర్తి గారు, ఆయన it's a great personality, great champion. ఆయన బాడీ బిల్డింగ్లో, శరీర దారుఢ్యంలో, తెలుగులో అంటాం కదా, బాడీ బిల్డింగ్ అని ఇంగ్లీష్లో అంటాం కదా, ఆయన ప్యూర్ వెజిటేరియన్ కోడి రామ్మూర్తి గారు.
Yes.
దారా సింగ్ గారు, John Abraham, the famous model and film star, Bollywood film star, vegetarian.
Yes.
Hrithik Roshan with lot of six packs and Greek god is also vegetarian.
Yes.
డెఫినెట్గా they are inspiration to me more than anything else.
Excellent.
నాకు బాగా ఇన్స్పిరేషన్ ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు.
Okay.
సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు. అంటే he was a king from Vijayanagara kingdom. He used to be a pure vegetarian, but he used to practice wrestling and then a champion. సాహిత్యంలోనూ number one ఆయన, యుద్ధంలోనూ నెంబర్ వన్. అలా నన్ను నేను మోడల్ చేసుకున్నాను.
Correct.
So let's see now.
Very good sir. Yes. So let's start. We'll see.
Yeah, let's see.
Please.
So simple, nothing. You don't need to go to gym, you don't need to spend thousands of rupees on the gym. Body రావాలి అంటే జిమ్కి వెళ్ళాలి, ఎన్ని టైం వేస్ట్. ఇంట్లో కూర్చోండి, పార్క్లో కూర్చోండి, ఎక్కడ దొరికితే అక్కడ మీకు పుషప్స్, పుషప్స్, పుల్లప్స్, ఈ రెండు, సిటప్స్, మూడు చాలు, వాకింగ్, ఈ నాలుగు, pushups, pullups, situps, walking, and then swimming, cycling this also great, or any cricket or badminton. Now let me see, fitness is very much absolute very good.
So పుషప్స్‌లో proper posture is also చాలా important కదా! Yeah!
Asma చెప్పినట్టు proper posture you can see while నేను స్టార్ట్ చేసేటప్పుడు మీరు చూడండి.
Sure.
You can take a count.
Sure. Definitely.
Okay, firm grip. Can you see it here? Generally people do like this, but I prefer like this because tough చేస్తేనే టఫర్గా తయారవుతాం కదా, అందుకని I like this. Okay,
So let's start the count. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80.
see, 80 push-ups.
80 push-ups. It is such a, yeah. Excellent, sir.
You see, you don't need to eat non vegetarian.
After 1 minute break I can even hit 100. So fit Bharat, Jai Hind. అమ్మకి మాతృభూమికి మంచి పేరు తీసుకురావడం కోసం we got to work hard. Physical fitness, intellectual fitness, emotional fitness, spiritual fitness, leading to financial fitness. Jai Hind, signing off. Thank you Asma.
Thank you so much sir. It was very pleasure talking to you. And ఈ ఫిట్నెస్ జర్నీ లైక్ 80 పుషప్స్ మీరు ఎంత చాలా ఇన్స్టెంట్గా చేశారు. లైక్ ఈ టైంలో నేను అది ఒక్కటి చేస్తాను అంతే. It was very nice talking to you. And also me fitness journey అనేది మీరు రీసెంట్ లైక్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? When you were young or లేకపోతే మిడ్ ఏజ్ అట్లా ఏమన్నా?
అంటే I was a cricketer since beginning.
Okay. Since then you were interested in fitness.
So fitness అనేది ఇప్పుడు ఆక్సిజన్ ఎట్లా తీసుకుంటాము,
Correct. Yes.
అలా part.
Thank you so much sir.
Thank you. Jai Hind.
So చూసారు కదా వ్యూవర్స్, ఎంత చక్కగా మనకు ప్రాపర్గా 80 పుషప్స్ చేసి చూపించారు. అది కూడా వితౌట్ నాన్ వెజ్ అంట, which is very interesting కదా. సో Dr Ramesh గారితో మనం ఫర్దర్గా కూడా ఇంకొన్ని ఫిట్నెస్ గురించి ఎడ్యుకేషన్ తప్పకుండా తీసుకోవాలి కాబట్టి, సో ప్రస్తుతానికి thank you so much for your time sir.
Thank you.
We will definitely meet next time, maybe outdoors. Till then bye and don't forget to subscribe to VTV.